Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఈసారి Vijayawada సెంట్రల్లో ఎలా ఉండబోతున్న ఎన్నికలు, ఎవరికి అవకాశం ఉంది? బోండా ఉమానా లేదంటే వెల్లంపల్లి శ్రీనివాస?
మొన్నటిదాకైతే బోండా ఉమ గారికి అవకాశాలు ఉన్నాయండి. వీళ్ళు ఎప్పుడు పొత్తు పెట్టుకొని అన్నారో ఇక్కడ కొన్ని మైనార్టీ ముస్లిం ఓట్లు ఎక్కువ సింగ్నగర్ అంటే.
ఓకే.
ఇవన్నీ ఏమైందంటే బీజేపీతో పొత్తు పెట్టుకోగానే ఇవన్నీ సైడ్ అయిపోయినాయి. ఇప్పుడు ఎక్కువగా సెవెంటీ మొన్నటిదాకా బోండా ఉమాకు ఉన్నాయి, ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నారు. ఇప్పుడు ఏంటంటే మినిమం ఎయిటీ పర్సెంట్ వెల్లంపల్లి గారికి ఎక్కువ ఉంది అధికారం కూడా. పైన ఏంటంటే జగన్ వస్తాడు కాబట్టి జగన్ వస్తే ఈ పథకాలు అందరూ అమలు అవుతాయి, మళ్ళీ ఇవన్నీ జరిగిద్ది, మంచి జరిగిద్ది అని అన్నారు. కాబట్టి జగన్ గారు వస్తారు కాబట్టి ఇప్పుడు అధికారంలో ఎవరుంటే ఆ మనిషిని గెలిపించాలని వెల్లంపల్లి గారికి ఓట్లు వేసే ఛాన్స్ ఎక్కువ ఉంది.
అంటే ఎలా ఉంటారు వెల్లంపల్లి? ఆల్రెడీ ప్రచారంలో తిరుగుతున్నారు, ఆయన ఎట్లా పబ్లిక్తో అంటే మీతో కలుస్తున్నారా ఏమైనా?
బాగానే ఉందండి, మేము చూసాం, మేము కూడా వెళ్తున్నాం, ఆయనతో పాటు తిరుగుతున్నాం కూడా. అంతా అందరితో పలకరించడం మంచిగానే అన్ని చేయడం. ఆల్రెడీ వంటల్లో చేశారు పశ్చిమలో, ఆయన అనుభవం కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే డిప్యూటీ మేయర్ అవుతు శైలజారెడ్డి గారితో కలిసి తిరుగుతున్నారు. ఆమె కూడా ఇక్కడ బాగానే పట్టుంది కాబట్టి మ్యాక్సిమంగా వెల్లంపల్లి గారు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది.
అంటే చాలా మంది అంటున్నారు ఆయన పక్కన నియోజకవర్గం నుండి వచ్చాడు కదా, కార్యకర్తలు ఎవరు ఈయనకి తెలియదు, ప్రజల సమస్యలు తెలియవు, ఆయన ఇక్కడ ఎందుకు గెలిపిస్తారు అనేసి కొంతమంది అంటున్నారు.
ఎవరైనా సరే ఎక్కడి నుంచి వచ్చినా కూడా అండి, ఫస్ట్ నుంచి అంటే ఇప్పుడు ఆ మల్లాది విష్ణు గారు ఇక్కడ వాళ్ళండి కాదుగా, ఇక్కడికి వచ్చి ఒకసారి అందరితో కలిసి మంచిగా మాట్లాడి ఒక ఛాన్స్ ఇచ్చామనుకోండి, రెండోసారి ఏమైందంటే తెలిసిద్ది పని చేస్తాడా లేదనుకోండి, రెండోసారి ఆ ఛాన్స్ ఇవ్వరు. ఇప్పుడు ఏంటంటే
అంటే కొంత చాలా మంది అంటే పశ్చిమలో వెల్లంపల్లి బాగా పనిచేశాడు, ఇప్పుడు సెంట్రల్లో గెలిపిస్తే ఇక్కడ కూడా బాగా పనిచేస్తాడు అనేసి ఇంకో ఒక్క ప్రచారం జరుగుతుంది, ఏమంటారు మీరు?
బాగానే ఉంటుందండి, అందరూ బాగానే అంటున్నారు. వెల్లంపల్లి గారు ఆల్రెడీ చేశారు కాబట్టి, జగన్తో సన్నిహితమైన మనిషి కాబట్టి సెంటర్లో గెలిపించుకున్నాం అనుకోండి, మనకేమైనా పనులు చేయాలన్నా కూడా అన్నీ చెప్పి చేసి సింగనగర్లో చిన్న చిన్న ఈ దోమలది ఈ చెత్తది కంపెనీది అన్నీ తీసేయడం అంతా బాగానే ఉంటుంది. గడప గడప వెళ్తున్నారుగా వెల్లంపల్లి గారికి, అందరూ బాగానే చేస్తున్నారు. ఇప్పుడు బోండమ్మ గారు కూడా తిరగట్లేదు, మొన్న యాక్సిడెంట్ ఇది జరిగినప్పటి నుంచే ఆయన కూడా ఎక్కువ తిరగట్లేదు. ప్రజల్లో కూడా ఏంటంటే మొన్నటిదాకా తెలుగుదేశం వాళ్ళు చేశారు, ఇది ఇదైపోయింది, స్ప్రెడ్ అయిపోయింది. అందుకని వాళ్ళు మళ్ళీ బీజేపీతో పవన్ కళ్యాణ్తో కలిశారు కాబట్టి ఛాన్స్ అయితే లేదు సార్, ఛాన్స్ అయితే లేదు, కంపల్సరీ ఓడిపోతారు.
ఛాన్స్ లేదు. బోండా ఉమా ఓడిపోతాడా మరి? అంటే భారీ మెజార్టీతో గెలుస్తా అంటున్నాడు బోండా ఉమా ఇక్కడ సెంట్రల్లో.
అసలు ఆ ఛాన్స్ ఏం లేదండి, గెలిచి ఓడిపోవడం అనేది కంపల్సరీ. ఒకవేళ గెలిచినా కూడా ఏంటంటే అటు ఇటుగా ఇప్పుడు నిన్న అన్నారు చూసారా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అన్నారు, అది కూడా ఏం లేదు.
లేదు, వెల్లంపల్లి గెలుస్తాడు.
వెల్లంపల్లి గారే ఎక్కువ ఛాన్స్ ఉంది, వెల్లంపల్లి గారే గెలుస్తారు. జగనన్న అధికారం రావాలి.